రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లకు డైట్ ఛార్జీలను వైకాపా సర్కార్ సక్రమంగా చెల్లించడం లేదు. పాడేరు ఐటీడీఏ పరిధిలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల వసతి గృహాల విద్యార్థులకు మూడు నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. కర్నూలు జిల్లాలో బీసీ వసతి గృహ విద్యార్థులకు ఐదు నెలలుగా డైట్ ఛార్జీల చెల్లింపులు లేవు. అనంతపురం జిల్లా పరిధిలోనూ కొన్ని వసతి గృహాలకు ఐదు నెలలు, మరికొన్నింటిలో ఆరు నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్ సొంత జిల్లా వైఎస్సార్లోనూ బీసీ హాస్టళ్లకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి చెల్లింపులు నిలిపేశారు. విజయనగరం జిల్లాలోని ఎస్సీ ప్రీ, పోస్ట్ మెట్రిక్ వసతి గృహాలకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి డైట్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఐదు వందల నలభై ఎనిమిది గిరిజన వసతి గృహాల్లో ముప్పై కోట్ల రూపాయలు, పదకొండు వందల తొమ్మిది బీసీ వసతి గృహాల్లో పదహారు కోట్లు, ఒక వెయ్యి యాభై సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఎనిమిది కోట్ల రూపాయల మేర డైట్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలున్నాయి.